హాయ్ హలో రైస్ వాళ్ళకి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్ నాయక్. మీరు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ నా చేతిలో వచ్చేసి ట్రాజెంటా డబ్బా ఉంది. దాంతోపాటు పక్కన చూసుకున్నట్లయితే ఒక పూత ఉంది. ఆ పూతలో మీరు కనుక గమనించినట్లయితే తామర పురుగులు తిరుగుతున్నటువంటి సిచ్యువేషను. ఆల్రెడీ తెలంగాణలో, ఏపీలో తామర పురుగుల ఉధృతి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. దీని ద్వారా మనకి ఆకు వెనక భాగంలో గీకేయడము, దాంతోపాటు ఏదైతే ఉందో కొనలు మాడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది, పూతని రాల్చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ కండిషన్స్లో మనం ఇప్పుడు ప్రజెంట్ దీనికి నివారణ చర్యలుగా ట్రాజెంటా అనేది స్ప్రే చేయబోతా ఉన్నాము. ఇది వచ్చేసి మనకి మేజర్గా ఈ టైంలో వచ్చేసి పూతలో ఉండే తామర పురుగు ఒక నైంటీ పర్సెంటేజ్ క్లియర్ చేస్తూ ఉంది. దానితో పాటు ఇది ఏదైతే ఉందో ఎర్రనల్లి కొనలు మార్చేస్తూ ఉందో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేస్తూ ఉంది. దానితో పాటు మనకి ఏదైతే ఉందో పై ముడత, కింది ముడత, రెండు ముడతలు క్లీన్ అవుతూ ఉన్నాయి. అలాగే వచ్చేసి మనకి చాలా చక్కటి పూత గ్రోత్ని తీసుకొస్తూ ఉంది. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే నాకు మార్నింగు మార్కాపురం నుంచి దగ్గర దగ్గర ఏదైతే ఉందో రైతులు ఫోన్ చేస్తూ ఉన్నారు నారాయణ అని చెప్పేసి, దాంతోపాటు రాయదుర్గం నుంచి పెద్దారెడ్డి అని చెప్పేసి ఫోన్ చేశారు ఇందాక. ఆల్రెడీ స్ప్రే చేసిన రైతులు ట్రాజెంటా స్ప్రే చేసి ఇప్పుడు దగ్గర దగ్గర ఐదారు రోజులు అవుతా ఉందంట. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయండి. నల్లి అండ్ తామర పురుగులు రెండు కంట్రోల్ అయిపోయినాయి. దాంతోపాటు మనకి చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంది, చాలా చక్కటి పూత వస్తూ ఉందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు మన మిరప పంటలో కనుక చూసుకున్నట్లయితే ఆల్రెడీ అక్కడక్కడ మనకి ఈ బ్లాక్ త్రిప్స్ అనేది కనపడతా ఉంది. మీరు కనుక గమనించినట్లయితే ఇప్పుడు నేను చూపించిన పూతలో దగ్గర దగ్గర ఒక ఐదారు ఉన్నాయి. ఇగో ఇందులో చూసుకున్నట్లయితే ఒక మూడు నాలుగు కనిపిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషను. సో ఖచ్చితంగా ఈ టైంలో వీటిని నివారణ చేసుకోవాలి అని చెప్పేసి మనము ఈ ఏదైతే ఉందో ట్రాజెంటా స్ప్రే చేస్తూ ఉన్నాము. అక్కడక్కడ పూతలో కనిపిస్తూ ఉంది. సో దీన్ని ఇప్పుడే మనం జాగ్రత్త కనుక పడపోతే ఖచ్చితంగా చేను వచ్చేసి మొత్తం కొనలు మాడిపోయే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ చూడండి ఎన్ని తిరుగుతూ ఉన్నాయి ఇందులో. ఆల్రెడీ నల్లి నల్ల తామర స్టార్ట్ అయిపోయింది. దానికి the best result ఉన్నటువంటి ఏదైతే ఉందో ట్రాజెంటా మనము స్ప్రే చేయబోతా ఉన్నాం. మీరు గమనించండి ఒకసారి నా చేయిలో ఎంత తిరుగుతూ ఉన్నాయి ఒకసారి. ఇవన్నీ అవే బ్లాక్ త్రిప్స్ ఇది. సో దీనికి గాను మనం ఇప్పుడు ఈ ట్రాజెంటా స్ప్రే చేయబోతా ఉన్నాము. ఈ ట్రాజెంటా వచ్చేసి ninety five to hundred percentage అన్ని క్లియర్ చేస్తూ ఉంది. పై ముడత, కింది ముడత, పూతలో నల్లి, దాంతోపాటు ఎర్ర నల్లి, అలాగే చాలా ఎక్సలెంట్ గ్రోతింగ్ వస్తూ ఉంది. చాలా చక్కటి పూత వస్తూ ఉంది. ఆ వచ్చిన పూత కూడా కాపు సెట్ అవు సెట్ అవుతూ ఉంది కనుక మనము ఈ టైంలో ట్రాజెంటా స్ప్రే చేస్తూ ఉన్నాము. మీరు ఒకసారి గమనించవచ్చు, దగ్గర దగ్గర చెట్టుకి ఒక కేజీ కాయ పట్టినటువంటి సిచ్యువేషను. ఆల్రెడీ మంచి కాపు సెట్ అవుతూ ఉంది. మీరు గమనించినట్లయితే ఈ టైంలో మనకి ఇంత కాపు పట్టిన తర్వాత పైన గ్రోత్ అనేది మందగిస్తూ ఉంటుంది. ఆ గ్రోత్ని తీసుకురావాలి, ఎర్ర నల్లిని తామర పురుగుని కంట్రోల్ పెట్టాలి, చాలా చక్కటి కాపు సెట్ చేసుకోవాలని చెప్పేసి మనం ఈ టైంలో ఏదైతే ఉందో ట్రాజెంటా స్ప్రే చేస్తూ ఉన్నాము. సో దీని రివ్యూస్ ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియోలు వస్తూ ఉంటాయి. బళ్ళారి పోతా ఉన్నాను, అలాగే కోడుమూరు పోతా ఉన్నాను, ఆదోని పోతా ఉన్నాను. ఖచ్చితంగా అక్కడ రైతుల రివ్యూస్ అయితే మీకు తీసి పెడతానండి. Thank you.